వీళ్ళ భర్త చనిపోయింది, ఒకతే బిడ్డ అమ్మ. బిడ్డనేమో మంచిగా ఇంజనీరింగ్ చదువుకున్నది. అయితే ఆన్ చేసి బిడ్డ ఇంజనీరింగ్ చదువుకుంటే అమ్మాయి ఉండమ్మా ఉండమ్మా ఒక్క నిమిషం. మీ అమ్మ రచ్చ లక్ష్మి అని, భర్త చనిపోయింది, ఒకతే బిడ్డ, కిరాయికి ఉంటుంది ఈ అమ్మ, వాళ్ళ అన్న ఆయన అయితే తమ్ముడు. అయితే ఇల్లు వచ్చింది కదా అని ఎంక్వైరీ చేస్తే ఆమె కిరాయికి ఉంటుంది, భర్త లేడు, ఒకతే బిడ్డ అని ఆమెకి ఇల్లు వచ్చింది. ఆ అమ్మాయి ఇలా పొద్దుగాల నా దగ్గరికి వచ్చింది. ఇక రేపో మాపో నా బిడ్డ పెళ్లి చేస్తా, బిడ్డ అత్తగారింటికి పోతుంది, నేనుండేది ఒక్కనే, నా ఒక్కదానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎందుకు, నేను నా తమ్ముని ఇంట్లోనో నాకు అన్నయ్య ఇంట్లోనో ఉంటా, ఈ ఇల్లు ఎవరికైనా గరీబోళ్ళకి ఈసారి యాడ్ చేసుకుంటారు అని చెప్పి వచ్చిన ఇల్లు వాపసు ఇవ్వనీకి వచ్చింది. ఎంత పుణ్యం పని చెప్పు, ఎంత నియద్దారు అమ్మ చెప్పండి. ఆ అమ్మ పొద్దుగాల నాకు ఇంటికి వచ్చింది, బిడ్డ నువ్వు నాకు ఇల్లు లేదని ఇచ్చినావు, కానీ ఇక నేను బిడ్డ పెళ్లి చేసిన తర్వాత ఒక్కదానికి గంట పెద్ద ఇల్లు ఎందుకు, ఇంకెవరైనా గరీబోళ్ళు బతుకుతారు, ఆ ఇచ్చేసేయని చెప్పి నాకు పొద్దుగాల ఇంటికి వస్తే నాకు సాటుకి ఎందుకు చెప్తావమ్మా, మీటింగ్లోకి వచ్చి ఆమె చెప్పుదురా అని వీడికి రమ్మంటే ఇందాక వచ్చింది. వచ్చిన కాగితం బిడ్డను తోలుకొని వచ్చింది, ఇచ్చిన కాగితం వాపస్ ఇచ్చిపోతా ఇంకో గరీబోళ్ళకి ఇవ్వని వచ్చింది. అది తెచ్చి కలెక్టర్ గారికి వాపస్ ఇవ్వండి, ఇంకో పేదోళ్ళకి దక్కుతుంది, ఆ పుణ్యం మీకు దక్కుతుంది, ఆ ప్రేమ మీకు దక్కుతుంది. అంతే తప్ప ఇప్పుడు అమ్మ ఏం చేయొచ్చు, కిరాయికి ఇచ్చుకోవచ్చు నెలకు రెండు వేలకు. చేసింది ఆ పని నాకెందుకు, నాకు నాకేదో దేవుని దయ వల్ల ఇట్లా అవుతుంది, ఏదైనా సాయం ఉంటే రా వస్తా, నాకు ఏదైనా సాయం చేయమని అడిగింది. కానీ ఇల్లు ఇంకో గరీబోళ్ళకి ఈసారి యాడ్ చేసుకుంటారు అన్నారు. ఓ అట్లా ఉండాలి, మీరు అందరూ కూడా లక్ష్మీలాగా ఆదర్శంగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మా చైర్మన్ గారు లక్ష్మికి కలెక్టర్ గారు చైర్మన్ గారు శాలువా కప్పి thanks చెప్తారు అమ్మకు.
చప్పట్లు కొట్టాలి అందరూ.
ఇప్పుడు ఆ సర్టిఫికెట్ను కలెక్టర్ గారికి ఆ అమ్మ వాపస్ ఇస్తా ఉంది. పట్టుకోవాలి వాప మనం ఇచ్చిన మొన్న అది కాగితాన్ని వాపస్ ఇచ్చింది అమ్మ. Thank you అమ్మ,
నమస్కారము. ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కారం. నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినందుకు చాలా సంతోషం. కానీ నా కూతురు నేనే ఉంటాము, మా తమ్ముడి ఇంట్లో ఉంటాము. కాబట్టి నాలాంటి పేదవాళ్ళకి ఇంకొకరికి ఉపయోగపడుతుందని నేను ఇది వాపస్ ఇవ్వడానికి వచ్చాను. నా కూతురు పెళ్ళి అయిపోతే నేను ఒక్కదాన్నే ఉంటాను, ఒక్కదాన్ని ఉండలేను కాబట్టి మా తమ్ముడి దగ్గర ఉంటాను. కాబట్టి నేను ఇది మరి గరీబ్ వాళ్ళకి ఇంకొకరికి ఉపయోగపడుతుందని నేను ఇచ్చాను. హరీష్ రావు సార్ గారు.
thank you Lakshmi.